హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలారం మోగుతున్న శబ్దానికి మెలకు వచ్చి, అబ్బబ్బా దాన్ని ఆఫ్ చేయొచ్చు కదా వసుంధర, చాలాసేపు నుంచి అలాగే మోగుతుంది, నా నిద్రంతా పాడవుతుంది, త్వరగా ఆఫ్ చేయి వసుంధర అని చెప్పి మళ్ళీ నిద్రలోకి జారుకుపోయాను. అలారం ఇంకా అలాగే మోగుతుంది. రోజులాగా వసుంధర దాన్ని ఆఫ్ చేయకపోవడంతో, ఏంటి ఏమైంది వసుంధరకి ఇవాళ ప్రయాణం పెట్టుకుని ఇంకా అలాగే పడుకునుంది, ఏమైంది వసుంధరకి, ఒంట్లో ఏమైనా బాగాలేదా ఏంటి అనుకుని బెడ్ పై నుంచి లేచి ముందు అలారం ఆఫ్ చేశాను. ఆలస్యం అవుతుంది లే వసుంధర అని వసుంధరని తట్టి లేపపోతే తన శరీరం చల్లగా తగిలింది. ఏమైంది నా వసుంధరకని వసుంధర వసుంధర అని పిలిచాను. ఉలుక్కు పలుకు లేదు. అప్పటికే నాకు అర్థమైంది వసుంధర నన్ను విడిచిపెళ్ళిపోయిందనే విషయం. ఇంత పనిచేసా వసుంధర, పుణ్యక్షేత్రానికి వెళ్దామని అన్నీ సిద్ధం చేసుకున్నావు, రేపే మన ప్రయాణం, ఉదయం త్వరగా లేపండి అని రాత్రి నాకు చెప్పి మరీ పడుకున్నావు. నేను పుణ్యక్షేత్రాలు తీసుకెళ్తానో లేదో అని నువ్వే ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయావు వసుంధర. ఇప్పుడెలా, ఏం చేయను? వసుంధర నా నుంచి దూరమైందనే వార్తను నా మనసు తట్టుకోవట్లేదు. భయం భయంగా ఉంది. అప్పటికే ఒళ్ళంతా చెమటలు పడ్డాయి. మళ్ళీ ఒకసారి వసుంధరని తట్టి లేపుతామన్నా వణుకుతున్న నా చేతులను ముందుకు చాపలేకపోతున్నాను. ఇంతలో వసుంధర ఫోన్ మోగింది. రోహిత్ దగ్గర నుంచి ఫోన్. రోహిత్ వసుంధర మేనల్లుడు. వాడంటే వసుంధరకి చాలా ఇష్టం. మా ఇంటికి దగ్గరలోనే వాడిల్లు. రోహిత్ ఫోన్ చేస్తున్నాడు. వసుంధర అత్తయ్య ఏం చేస్తుందంటే నేను చెప్పను, లే వసుంధర అంటూ ఏడుస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాను. హలో అనకుండానే రోహిత్, అత్తయ్య రెడీ అవుతున్నారా? 11 గంటలకి ట్రైన్, 10:30కల్లా రెడీగా ఉండండి, నేను కార్ తీసుకుని వస్తాను. డ్రైవర్ ఊరికి వెళ్ళడని మరో 10 రోజుల దాకా తిరిగిరని చెప్పారు కదా అత్తయ్య అని ఆగకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. కాసేపటి తర్వాత అవతల నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో, అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఏం మాట్లాడలేంటి, ఇప్పుడే నిద్ర లేచావా అడుగుతున్నాడు రోహిత్. నేన్రా మావిని నన్ను బాధిందే స్వరంతో, ఏమైంది మావయ్య అలా మాట్లాడుతున్నారు, అత్తయ్య ఎక్కడా అడిగాడు. లేదురా, మీ అత్తయ్య మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని ఏడ్చేశాను. ఏంటి మావయ్య అత్తయ్యకి ఏమైంది, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అడిగాడు. నిద్రలేచి చూసేసరికి మీ అత్తయ్య ప్రాణాలతో లేదురా అన్నాను. ఉండండి మావయ్య, నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి రోహిత్ 10 నిమిషాల్లో ఇంటికి వచ్చాడు. నిర్జీవంగా పడి ఉన్న తన మేనతను చూసి రోహిత్ తట్టుకోలేకపోయాడు. అత్తయ్య లే అత్తయ్య అంటూ బోర్ నేర్చాడు. ఎలా మావయ్య, రాత్రి కూడా నేను వచ్చినప్పుడు అత్తయ్య బాగానే ఉంది కదా, ఇంతలోనే ఏమైంది మావయ్య? ఉండండి నేను ఎవరైనా డాక్టర్ని పిలుచుకుని వస్తా అని చెప్పి రోహిత్ వెళ్ళబోతుంటే, లేదురా అంతా అయిపోయింది, మీ అత్తయ్య మనకిక లేదు అని నన్ను నేను కంట్రోల్ చేసుకుని రోహిత్ని ఓదార్చి జరగాల్సిన పనులు చూడరా అన్నాను.
తన మేనత్త ఇక లేదనే విషయం తెలిసి అప్పటిదాకా బోర్ నేర్చిన రోహిత్ తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడో ఏమో. వసుంధర పడుకున్న బెడ్ పక్కన నాకు కుర్చీ వేసి కూర్చోబెట్టి ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచాడు. మనిషో చేయి వేసి వసుంధర పార్థివ దేహానికి జరిపించాల్సిన కార్యక్రమం చూస్తున్నారు. రోహిత్ నా దగ్గరకు వచ్చి, మావయ్య విషయం బావరిద్దరికి ఫోన్ చేసి చెప్పావా అడిగాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాను. కాసేపటికి రోహిత్ మళ్ళీ నా దగ్గరకు వచ్చి, బావలిద్దరు ఇప్పటికిప్పుడు రావడం కుదరదంటున్నారు మావయ్య, ఎంత లేదన్నా 4-5 రోజుల సమయం పడుతుందట వాళ్ళు ఇండియాకి రావడానికి. ఇప్పుడు ఏం చేద్దాం మావయ్య, వాళ్ళు రాకుండా ఎలా? అత్తయ్య అంతకెళ్ళంటూ ఆగిపోయాడు. అందుకు నేను కాసేపు ఆగి మీ పెద్ద బావకి ఫోన్ కలిపి రోహిత్, నేను మాట్లాడతాను చెప్పి రోహిత్ చేతుల నుంచి ఫోన్ తీసుకున్నాను. నా గొంతు విని నా పెద్ద కొడుకు అజయ్, నాన్న రోహిత్ ఫోన్ చేసి విషయం చెప్పాడు. అసలు అమ్మకి ఏమైంది? మొన్న నేను ఫోన్ చేసినప్పుడు కూడా బాగానే మాట్లాడింది కదా, ఈరోజు పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామని కూడా చెప్పింది. ఇంతలో ఎలా జరిగింది నాన్న అన్నాడు బాధగా. ఇప్పటికిప్పుడు బయలుదేరి రావాలంటే కుదరదు నాన్న, అమ్మ దశదిన కర్మల సమయానికల్లా వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అజయ్. చిన్నోడు విజయ్కి ఫోన్ చేసినా వాడిదే అదే వరుస. డాక్టర్ కదా, ఎమర్జెన్సీ కేసులు చాలా ఉన్నాయి నాన్న, నేను రావడానికి ఎంత లేదన్నా 4-5 రోజుల సమయం పట్టొచ్చు, ఆ కార్యక్రమాలేవో మీరే కానిచ్చేయండి అని చెప్పాడు. నా కొడుకులు ఇద్దరి ధోరణికి తన నుంచి అలవాట్లు ఎక్కడిపోతాయి అనుకుని అంత్యక్రియలు కావాల్సిన ఏర్పాట్లు చూడమని రోహిత్కి చెప్పాను. విషయం అందరికీ తెలిసి మధ్యాహ్నం కల్లా వసుంధరని చివరి చూపు చూసుకోవడానికి వచ్చారు. ఎప్పుడూ డబ్బులకు తప్ప మనుషులకు విలువివ్వని కారణంగా నా తరపు బంధువులంటూ పెద్దగా ఎవ్వరూ లేరు. వసుంధర తరపు బంధువులు, నా స్నేహితులు కొంతమంది, అలా రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు. వసుంధర అంత్యక్రియలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తవడంతో తన అంతిమయాత్ర మొదలైంది. కడుపున పుట్టిన కొడుకులిద్దరూ ఉండి కూడా తల్లికి తలకొరి పెట్టే సమయానికి ఒక్కరూ రాలేదు. కడుపున పుట్టకున్నా తనని తల్లిలా ఆదరించిందనే కారణంతో తలకొరి పెట్టి వసుంధర అంత్యక్రియలు పూర్తి చేశాడు రోహిత్. అలా వసుంధర కాలం చేసిన వారం రోజులకి నా కొడుకులు ఇద్దరు ఇల్లు చేరారు. ఓదార్పుగా ఓ నాలుగు మాటలు మాట్లాడి, అమ్మ దశదినమకం కోసం చేయాల్సిన ఏర్పాట్లు ఏమైనా ఉంటే చెప్పండి నాన్నా అడిగారు. లేదురా, అన్నీ రోహితే దగ్గరుండి చూసుకుంటున్నాడు అని చెప్పాను. అలా వసుంధర చనిపోయిన 10వ రోజు పెద్ద కర్మ పూర్తయి అందుకోసం వచ్చిన బంధువులు, స్నేహితులు అంతా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. అజయ్, విజయ్లు ఏవో పనులున్నాయని సిటీకి వెళ్ళారు. రోహిత్ కూడా నిన్నటికి ఆఫీస్లో పెట్టిన సెలవులు పూర్తయ్యాయని త్వరగా వచ్చేస్తానని చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు.
అందరూ అలా వెళ్ళిపోవటంతో ఇల్లంతా ఒకసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. సోఫాలో కూర్చుని ఎదురుగా ఉన్న వసుంధర ఫోటో వైపే చూస్తున్న నాకు ఏడుపు ఆగలేదు. నన్ను క్షమించు వసుంధర, ఇన్నేళ్ల మన కాపురంలో నీ ఒక్క కోరికని కూడా నేను తీర్చలేకపోయాను. తీరా ఈసారి ఎలాగైనా నీ కోరికను నెరవేర్చాలనుకున్నా అది తీరకుండానే అందనంత దూరం వెళ్ళిపోయావు. వసుంధర, ఏం చేసుకోను ఇంత ఆస్తి ఐశ్వర్యం, నా పక్కన నువ్వే లేనప్పుడు నా కోసం ఎవరున్నారు బ్రతకమంటావు వసుంధర, నాకు చచ్చిపోనుంది అని వసుంధర ఫోటో కేసు చూస్తున్న నన్ను వసుంధర జాలిగా చూస్తున్నట్టు అనిపించింది. వసుంధర ఎప్పుడు అనే మాటలు గుర్తొచ్చాయి. ఎందుకండి అస్తమానం డబ్బు డబ్బు అని పరుగు పెడతారు? ఇదంతా మనం పోయేటప్పుడు మన వెంట వస్తుందా ఏంటి? మనం ఉన్న రోజులు మనల్ని ప్రేమించే వాళ్ళ కోసం బ్రతకాలి. ఆపదలో ఉన్న వాళ్ళకు మన వంతు సహాయం చేయాలి. రేపు మనం పోయినా బ్రతికున్నప్పుడు మనం వాళ్ళకి చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుని మన కోసం కన్నీళ్లు పెట్టుకునే వాళ్ళని సంపాదించుకోవాలన్న మాటలు గుర్తొచ్చిన నాకు ఒకసారిగా నా గతమంతా కళ్ళ ముందు కదలాడింది. నా పేరు విశ్వనాథం, నా భార్య వసుంధర, మాకిద్దరు సంతానం. నేను వ్యాపారం చేస్తుండేవాణ్ణి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. నా ఇద్దరు కొడుకులను బాగా చదివించాలని చిన్నప్పటి నుంచే వాళ్ళకు కార్పొరేట్ విద్యను అందించాను. నా పెద్ద కొడుకు అజయ్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చిన్న కొడుకు విజయ్ మెడిసిన్ పూర్తి చేశాడు. నా పిల్లలిద్దరూ విదేశాల్లో ఉంటే నాకు గర్వంగా ఉంటుందని వాళ్ళని ఎలాగైనా విదేశాలకు పంపాలని నిర్ణయించుకున్నాను. విషయం తెలిసి వసుంధర, పిల్లల్ని అమెరికాకు పంపించడం వద్దండి, మనకేం తక్కువని, ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ భార్య పిల్లలతో మన కళ్ళ ముందుంటే చూడాలని ఉందండి అంది. వాళ్ళు మనలాగా ఇక్కడే ఉంటే ఏం బాగుంటుంది, విదేశాలకు పంపిస్తే నా కొడుకులు ఇద్దరు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారని గర్వంగా చెప్పుకోవచ్చు అని వసుంధర మాటలు లెక్క చేయకుండా అజయ్ని అమెరికాకి, విజయ్ని కెనడాకి పంపించాను. వాళ్ళు అక్కడ ఉద్యోగాలు స్థిరపడ్డ కొంతకాలానికి వాళ్ళిద్దరికీ తగిన సంబంధాలు చూసి పెళ్లిళ్ళు జరిపించాం. పిల్లలిద్దరి చదువులు పూర్తయి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ బాధ్యతలు తీరిపోయాయి. వసుంధర నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ వ్యాపార బాధ్యతలు, పిల్లలు, వాళ్ళ చదువులు ఇవే తప్ప తనతో సంతోషంగా గడిపిన రోజులు చాలా తక్కువ. వసుంధర ఎప్పుడూ అంటుండేది, ఎప్పుడూ పని పని అంటూ బిజీగా ఉంటారు, ఒక్క రోజైనా అవన్నీ మర్చిపోయి నాతో సంతోషంగా గడపొచ్చు కదా. మన పెళ్ళైన కొత్తలో తిరుపతికి తప్ప ఎప్పుడైనా నన్ను అలా సరదాగా ఎక్కడికైనా తీసుకెళ్లారా? బంధువుల ఇంట్లో పెళ్ళిళ్ళకి శుభకార్యాలు కూడా నాకు సమయం లేదు వసుంధర, నువ్వు ఒక్కదానివే వెళ్ళిరా అంటారు. ఇంతకాలం వ్యాపారంతో పాటు పిల్లల బాధ్యతలు ఉండేవి. ఎప్పుడు వాళ్ళ చదువులు ఎలా సాగుతున్నాయి, వాళ్ళని ఎలా సెటిల్ చేయాలని ఆలోచించేవారు. ఇప్పుడు పిల్లలిద్దరూ సెటిల్ అయిపోయారు. మీకు వయసు అయిపోతుంది. వ్యాపార బాధ్యతలు తగ్గించుకొని మన గురించి కూడా కొద్దిగా ఆలోచించండి అనేది.
వసుంధర మాటలకు శరీరం సహకరించని రోజులే కదా కష్టపడేది, ఆ తర్వాత ఎలాగో విశ్రాంతే, ఇంకొన్నాళ్ళు పోయాక చూద్దాంలే, ఇప్పుడిప్పుడే మన వ్యాపారాన్ని మరింత విస్తరింపచేస్తున్నాను, కావాలంటే చెప్పు, నువ్వు వెళ్ళి రావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పేవాణ్ణి. అందుకు వసుంధర, ఏంటి నన్ను ఒక్కదాన్నే వెళ్ళమంటారా? దానికన్నా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండటం మేలు అనేది. మొదటి నుంచి సమయానికి డబ్బుకి తప్ప బంధువులకి విలువ నాకు పెద్దగా బంధువులు కూడా ఎవరూ లేరు. నా కారణంగా వసుంధర కూడా తన బంధువులకి తెలిసిన వాళ్ళకి దూరమైంది. వసుంధర తోడబుట్టిన అన్నయ్య కొడుకు రోహిత్తో మాత్రం ఎక్కువ సమయం గడిపేది. తన అన్న కుటుంబ పరిస్థితి అంతంత మాత్రమే అవటంతో రోహిత్ చదువుకైన ఖర్చునంతా పూర్తిగా వసుంధరని చూసుకుంది. రోహిత్కి వసుంధర అంటే చాలా అభిమానం. హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ప్రతి ఆదివారం తన మేనత్తను చూసుకోవడానికి వచ్చేవాడు. రోహిత్ నా ఇద్దరు కొడుకుల కంటే వయసులో చాలా చిన్నవాడు. రోహిత్ ఇంజనీరింగ్ పూర్తి చేసి మేము ఉంటున్న ఊళ్ళోనే ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నలు ఈ మధ్య అనారోగ్య కారణంగా ఒకరి తర్వాత ఒకరు కాలం చేశారు. రోహిత్కి ఇంకా పెళ్లి కాలేదు. వసుంధర ఎప్పుడూ అంటుండేది, రోహిత్కి నా చేతుల మీదుగా పెళ్లి ఘనంగా జరిపించాలని ఉందండి అని. అలాగే చేద్దాం వసుంధర, ఈ మధ్యనే కదా వాడు ఉద్యోగం చేరింది అనేవాణ్ణి. అలా 3 సంవత్సరాలు గడిచాక ఒకరోజు వసుంధర నాతో, ఏమండి ఇప్పటికే బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు వచ్చి మందులు లేకుండా రోజులు గడవటం లేదు. ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమో. నాకు మన దక్షిణ భారతదేశంలో ఉన్న గుడులన్నింటినీ దర్శించుకోవాలని ఉందండి, ఎప్పుడు తీసుకెళ్తారు అడిగింది. వసుంధర అన్నట్టు కొన్నాళ్ళు పోతే అవన్నీ తిరిగి ఓపిక ఉండదేమో. ఇప్పటికే నాకు కూడా వయసు 65 సంవత్సరాలు దాటింది. పాపం వసుంధర ఎప్పటి నుంచో అడుగుతుంది పుణ్యక్షేత్రాలకు వెళ్దామండి అని. ఈసారి ఎలాగైనా తను తీసుకెళ్లాలని రోహిత్తో టికెట్స్ బుక్ చేయించాను. మేము తిరిగి వచ్చే వరకు ఆఫీస్ పనులు నువ్వే చూసుకోవాలరా అని అన్ని జాగ్రత్తలు చెప్పి ప్రయాణానికి సిద్ధమయ్యాం. మరో 4 రోజుల్లో ప్రయాణం అని తెలిసి వసుంధర చాలా సంతోషించింది. ఇరుగు పొరుగు వాళ్లకు మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు మా ఆయనకి నాకు అన్నీ తిప్పి చూపించడానికి సమయం దొరికిందని చెప్పుకుంటూ మురిసిపోయింది. అలా 4 రోజులు గడిచి మా ప్రయాణ తేదీ రానే వచ్చింది. ఆ ముందు రోజే పని వాళ్ళకి, డ్రైవర్కి మేము 10-15 రోజుల ఊర్లో ఉండలేని చెప్పి వాళ్ళని పనిలోకి రావద్దు అంది.
ప్రయాణానికి కావలసిన లగేజ్ అంతా సిద్ధం చేసింది. ఆ రోజు రాత్రి భోజనం చేసి పడుకోవే ముందు రేపే మన ప్రయాణం అన్న సంతోషంలో నాకు నిద్ర రావట్లేదండి. ఏ మధ్యరాత్రికో కానీ నాకు కన్నంటుకునేలా లేదు. ఒకవేళ నేను నిద్ర లేకుంటే మీరు అలాగే పడుకుని ఉండిపోయారు, నన్ను నిద్ర లేపండి, లేదంటే మన ట్రైన్ మిస్ అవుతుంది అని చెప్పింది. అలాగేలే, ముందు నువ్వు పడుకో వసుంధర, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి నేను నిద్రలోకి జారుకున్నాను. ఆ తర్వాత ఏమైందో తెలీదు, నా పక్కనే పడుకున్న వసుంధరకి ఏదో ఇబ్బంది అవుతున్నట్టు కూడా నాకు తెలియకుండానే తన ప్రాణం పోయింది. నా ఇద్దరు కొడుకులకు నా బుద్ధులే వచ్చాయనుకుంటా. కన్నతల్లి పోయిందని చెప్పినా పని ఒత్తిడిలో ఉన్నాం, అందుకే కార్యక్రమాలేవో మీరే కానిచ్చని చెప్పి తీరిగ్గా దశదిన కర్మల సమయానికి వచ్చారు. తల్లిదండ్రులను బట్టే పిల్లలు అంటే ఇదేనేమో. కడుపున పుట్టిన ఇద్దరు కొడుకులున్నా తలకొరివి పెట్టడానికి ఏ ఒక్కరూ రాలేదు. మావయ్య మావయ్య అన్న రోహిత్ పిలుపుకి ఉలిక్కిపడి గత నుంచి తేరుకున్నాను. మావయ్య, బావలిద్దరూ ఎక్కడా? ఉదయానగా వెళ్ళారు అడిగాడు. వచ్చేస్తుంటారా అని చెప్పి పని వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చావా రోహిత్ అడిగాను. ఇచ్చాను మావయ్య అన్నాడు రోహిత్. అలా వసుంధర దశదినకలు పూర్తయిన వారం రోజులకు నా ఇద్దరు కొడుకులు తిరిగి వెళ్ళిపోయారు. కనీసం నువ్వు మాతో రావచ్చు కదా నాన్న, ఒక్కడివే ఎలా ఉంటారు అని కూడా అడగలేదు. నా కోసం, పిల్లల కోసం తన జీవితకాలం మొత్తం కష్టంలో వసుంధర మనసు తెలుసుకోకుండా ప్రవర్తించాలని ఏ డబ్బు కోసమైతే వసుంధర నిర్లక్ష్యం చేశానో ఆ డబ్బు ఆస్తులు నాకు అవసరం లేదని కొంత రోహిత్ పైన రాసి మిగిలింది వృద్ధులకి, అనాథ పిల్లలకు ఉపయోగపడేలా విరాళం ఇచ్చేశాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.